శ్రీ గణేశాయ నమః. ఒకసారి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడట ఒకడిని. నేనెప్పుడూ సుఖశాంతులతో ఉండి బాగా పైకి వచ్చి అందరూ నన్ను పొగడాలి అని కోరుకున్నాడట. సరే అయితే ఈ రెండు సంచుల్ని తీసుకో. ఒక సంచిలో ఎదుటివాడి తప్పులున్నాయి, దీన్ని వీపు మీద వేసుకో, ఎప్పుడూ తెరవకూడదు, ఎవరికీ చూపించకూడదు. రెండో సంచిలో నీ తప్పులున్నాయి, దీన్ని నీ ఎదుట పెట్టుకుని పదే పదే విప్పి చూస్తూ ఉండు అని అదృశ్యమయ్యాడట. ఆ మనిషి రెండు సంచులను తీసుకున్నాడే కానీ ఒక పొరపాటు చేశాడు. తన తప్పుల సంచి వీపు మీద పెట్టుకుని తెరవకుండా గట్టిగా బిగించుకున్నాడు. ఇతరుల తప్పులున్న సంచిని మాత్రం ఎదురుగుండా పెట్టి పదే పదే తెరుస్తూ ఇతరులకు కూడా చూపిస్తూ ఉండేవాడు. దీనివల్ల ఏమైందంటే బ్రహ్మదేవుడిచ్చిన వరం తలకిందులయ్యింది. పాపం అతనికి సుఖశాంతులు రాకపోగా దుఃఖం అశాంతి ఎక్కువయ్యాయి. అందరూ దూషించసాగారు కూడా. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి వాళ్ళు ఇతరులను సరిచేసే ముందర వాళ్ళని వాళ్ళు సరిచేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.